హలో గైస్, చూసారు కదా, మనము ఈరోజు అయితే కేరళకి అయితే వెళ్తున్నాం. తమ్నేల్లో చూసే ఉంటారు మీరు. సో ఇప్పుడు అయితే ప్రజెంట్ మేము నెల్లూరు రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఇక్కడ నుంచి మేము చెన్నైకి వెళ్ళి చెన్నై నుంచి దాని తర్వాత చెన్నై టు కేరళ అనేది వెళ్ళడం జరుగుతుంది. సో ఇంట్రో అయితే తీసుకోలేదు, దానివల్ల నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ మనం నెల్లూరులో ఉన్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చెన్నై టు కేరళ వ్లాగ్ అనేది తీశాను, ఎందుకంటే కొంచెం నెల్లూరు నుండి చెన్నైకి కొంచెం ఇబ్బంది అయింది, అందువల్ల. Guys, let's go to Chennai to Kerala. Okay కదా, మనమైతే కొంచెం టెన్షన్ టెన్షన్గా సీట్లు ఎత్తుక్కోవడం అదంతా జరిగి ఇప్పుడైతే ఫైనల్గా కూర్చున్నాము. ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అందువల్లే ఆ టెన్షన్లో ఉండి కూర్చోవడం అదంతా వెతకడం అనేది వీడియో తీయలేదు. సో ఫైనల్లీ ఇదిగో స్నాక్స్ కూడా తినేసాను నేనైతే. కిషోరు మా లగేజ్ అంతా అయిపోయింది. కరీముల్లా పైన పనుకున్నాడు. ఇంకా నితీష్ మనకైతే ఇక్కడ ఉన్నాడు. అంటే బేసిక్గా ఏమైందంటే ఇదేదో స్టేషన్ గేషన్ సాయంత్రం అయిపోతుంది. చూడండి లొకేషన్ ఎంత బాగా కనిపిస్తుందో. బా బేసిక్గా ఏమైందంటే మేము తత్కాల్లో బుక్ చేసాం కదా, అందువల్ల నాలుగు టికెట్స్ ఇక్కడ వచ్చాయి. నాలుగు టికెట్స్ అవతల బోగీలో వచ్చాయి అనమాట. ఇది బీ సిక్స్, అది బీ సెవెన్. అదే ఒకసారి తీసుకుంటా పోయి వాళ్ళు ఏం చేస్తున్నారు చూసిరాపురా.
పైన సల్మాన్ పడుకో ఉన్నాడు గైస్, బాగా మాట్లాడుకుంటూ సల్మాన్ పడుకో ఉన్నాడు పైన.
ब्लॉग ब्लॉग निजंगा ब्लॉग रे वैसा काटते रे ब्लॉग को रे वैसा काटते रे ब्लॉग को रे
ఆ, ఆ. ఓకే ఓకే సెట్. మధ్యలో ఇంకేమైనా ఉంటే నేను అక్కడ చూసుకుని నేను చెప్తాను మీకు జాగ్రత్తగా.
तुम्हें सोचा कैसे करते देख मैं।
సో చూసారా కదా, అదన్నమాట విషయం. వాళ్ళైతే అక్కడ నలుగురు కూర్చో ఉన్నారు. కూర్చోన్నారా ఏమో నేను చూడలా. మనోడు సల్మాన్ పడుకో ఉన్నాడంట, నాకు గుర్తు చేస్తాడు. అదన్నమాట విషయం. అసలు మా జర్నీ ఇక్కడ నుంచి కేరళకి ఎలా ఉండబోతుంది, ఎలా చేస్తాము అనేసి ఈ ఫుల్ వ్లాగ్లో మీరు చూడండి. ఒకసారి నితీష్ నితీష్ ఒకసారి కరీంలాకి లేపి నువ్వు ఒకసారి ఎట్లా ఉంది పరిస్థితి చూపి.
అయితే లేచాడు రా. అదో కర్మల లేచాడు. కర్మల నేను చూపిస్తాను.
సో గైస్, కర్మలాకి బాగాలేదు, కర్మలా పడుకో ఉన్నాడు, కర్మలా పడుకో ఉన్నాడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఏమైంది కర్మలా? జ్వరం అని చెప్పేందాక, జ్వరం అని చెప్పేందాక.
అంటే అది
టాబ్లెట్స్ వేసుకున్నావా? పడుకో.
A few minutes later.
ఎందుకు రాస్తున్నావు నువ్వా?
చేయి. అడ్వాన్స్ అడ్వాన్స్ చెప్పావు కదా, ఇది అడ్వాన్స్ రిలీజ్ కాదు.
ఏ ఎందుకు కాదురా?
అయ్యే పరిస్థితే లేదు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాల్సింది, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాల్సింది.
అదన్నమాట విషయం.
ఇందాక అడ్వాన్స్ చెప్పేశాను, అడ్వాన్స్ చెప్పకూడదు.
ఏది?
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు ఫస్ట్.
ఎందుకురా?
అది అడ్వాన్స్ కావద్దు.
అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ బెట్టి కడతా. అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ ముందుగా చూసిన వాళ్ళకి, ఇంకోటి హ్యాపీ న్యూ ఇయర్ తర్వాత చూసిన వాళ్ళకి happy new year, happy new year.
తర్వాత చూసిన కూడా
So అది ఏందిరా నితీష్ ఇదే ఎంత దూరం రా ఇంకా?
బేసిక్గా ఒక ఒక స్టాప్ కూడా రాలే.
అదే కదరా, ఒక స్టాప్ ఏందిరా నూట డెబ్బై కిలోమీటర్లు ఇచ్చాడా? అరే కిషోర్,
ఏమమ్మా మనం ఏం చేస్తాం చెప్పు?
నాకు తెలీదా.
ఏంది
Where is my train?
Me train ఏడే ఉంది కదరా.
ట్రైన్లోనే ఉన్నాము.
ఏమొద్దు.
సో
ఏ ప్రమోషన్ అది పడిపోయింది.
చూసారు కదా, యా యా అదిగోండి కట్పాడి జంక్షన్ అన్నమాట. కట్పాడి జంక్షన్, కాట్పాడి కాదురా, కట్పాడి రాదే. కాట్పల్లి జంక్షన్కి అయితే ఇప్పుడైతే వచ్చేసాం మనం.
కాట్పాడి, కాట్పాడి,
కాట్పాడి, కాట్పల్లి, కాట్పాడి జంక్షన్, కాట్
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
కాట్పాడి జంక్షన్కి అయితే వచ్చేసాం మనం ఇప్పుడు. ఇక్కడ నుంచి నెక్స్ట్ ఏంద్రా?
సేలం,
సలీమా, సలీమా,
సేలం,
సేలం, సేలం అంట. ఎస్ఏఎల్ఈఎం అంటే సలీం అనుకున్నా నేను. సో అదన్నమాట. మనం ట్రైన్ ఎక్కేద్దాం వాళ్ళు. మళ్ళా వచ్చి ఇక్కడ కూర్చున్నారా? బాగుందా?
హాయ్ బ్రో, ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు?
ఇప్పుడే మాకైతే రైల్వే రైల్వే కంపార్ట్మెంట్లో పనిచేసే అబ్బాయి అన్న దీవాకర్ రైల్వే కంపార్ట్మెంట్లో పనిచేసే అబ్బాయి మసాలా తెచ్చిచ్చాడు.
ఇప్పుడు వస్తుంది చూడు. తెల్లదు.
ఏ నేను తినలా అది. ఛీ, అది నేను ఏ లేదురా, అరే బయటికి బయటి లేదురా, అది లోకల్ చిప్స్ కదే, అది.
రే రే జంజుమా మీరా కొంచెం జంజుమా మీరా.
లోకల్ అదే, బీకాజీ లోకలా
తిట్టుకోండి రా, ఇంకా అన్న గురించి తిట్టుకోండి.
అదిరా సల్మాన్ వీడు
రే నిజంగా నేను చిప్స్ తినలేదు రే, నిజంగా నేనైతే చిప్స్ తినలేదు.
కళ్ళు.
నితీష్ వచ్చేసి నేను చిప్స్ తినా అంటున్నాడు. మీరే కింద అయితే కామెంట్ చేయండి తినలేదని తినలేదని తినలేదని.
గాయస్ గాయస్ తినలేదు.
ఇది ఎవరు తిన్నాడు?
A few minutes later.
సేలంకి అయితే వచ్చేసాము. ఇప్పుడే మనకి ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ఫుడ్ అనేది వచ్చేసింది. ఇప్పుడే మనం ఫుడ్ అనేది తీసుకొని అట్లా గాలి తీసుకుందాం అని చెప్పి దిగాను. మాట్లాడు సల్మాన్, ఏమైనా ఉంటే మాట్లాడు.
మాట్లాడేది ఏముంది, అదే గైస్.
మా టీసీ అన్నమాట ఆయన.
ఎన్నడుగా ఉందా
మనది యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ ఛానల్ సూపర్.
తెలుగు
తెలుగు వచ్చేది ఆయనకి.
తెలుగు
ఆంధ్రాలే. కైసా బోలే తెలుగు ఆతా గారు.
ఆయన స్టార్టింగే చెప్పాడు మాట్లాడు. ఇదే ఎక్కడ, ఇదే ఎక్కడ?
నీ వండి
ఏం పేరు, మీ పేరు ఏం పేరు?
నా పేరు Riyaz.
Riyaz.
The next day.
ఇప్పుడే మనం అన్ని కొల్లం జంక్షన్లో అయితే దిగామన్నమాట. ఎర్లీ మార్నింగ్ టైం ఎంత అవుతుంది? ఫైవ్ టెన్ అవుతుంది ఎగ్జాక్ట్. కొల్లంలో దింపేసింది బండి. గుడ్ మార్నింగ్ రా. గుడ్ మార్నింగ్ రా.
ఫోర్ జీ సిమ్ ఫైవ్ జీలకు కూడా కొల్లం ప్రభావం.
ఇప్పుడు ఎట్లా ఉంది?
ఏడు గంటలకు అన్నారు, ఐదు గంటలకు చాలా ఫాస్ట్ వచ్చింది ట్రైన్.
ఏడు గంటలకి తిరువనంతపురం మన కొల్లంకి దిగింది.
కొల్లం దిగిందా? ఓకే.
जाने के लिए ज्यादा पैसा नहीं होगा, थोड़ा थोड़ा दूर है ना।
कितना है?
तो पता है, पता है, इतना मालूम नहीं है, उधर से पूछो, एक आदमी उधर जाकर पूछो कितना आएगा।
చూడండి, ఐదు పదహారు అయింది ఎర్లీ మార్నింగ్. వర్కాల ఏందిరా అదే? వర్కాల
వర్కల వర్కల
వర్కలాగైతే ఇప్పుడు మనం వెళ్ళాలంట. ఎగ్జిట్ ఇదే కదరా, సేమ్ నెల్లూరు ఎగ్జిట్ లాగే ఉంది ఇది. కొల్లం జంక్షన్. కొల్లంలో ఏ
వర్కల
వర్కాల వర్కాల ఎన్నిసార్లు చెప్పిన పేరు అట్లా. వర్కాల అయితే ఇప్పుడే ట్రైన్ ఎక్కాము. మొత్తం రిజర్వేషన్ సీట్లు అన్నీ ఉన్నాయి. ఎవరో పక్కన ఒక లేడీ ఉంటే ఆ పక్కన సీట్ అడిగి కూర్చున్నాను. పుణ్యాత్మురాలు ఎవరో, వాళ్ళు తెలియదు రాదులే. ఇదన్నమాట లొకేషన్లు గికేషన్లు బాగుంటే అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను, సరేనా? Good morning. దిగామన్నమాట. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలి ఏందనేసి తెలీదు. మొత్తం గైడ్ చేసేది సల్మాను. సల్మాన్ తెలుసు కాబట్టి మనం ఇప్పుడు ఇక్కడ నుంచి రూమ్కి వెళ్తున్నామా లేదంటే ఎక్కడ రూమ్కి వెళ్తున్నామా లేదంటే ఎక్కడికి వెళ్తున్నామా తెలీదు. సో మనం ఇప్పుడైతే ఆ స్టేషన్లో దిగాము దిగాము ఇక్కడ నుంచి బయలుదేరదాం. రూమ్ రూమ్కి వెళ్ళి అక్కడ ఎట్లా ఉంటుంది, రూమ్లో ఎలా ఉంటాయి అతను ఒకసారి మొత్తం చూసుకొని ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత స్టార్ట్ చేద్దాం. ఓకేనా? Bye friends. Karimala కరిమల బ్యాగులు జాగ్రత్త,
ఆ పక్కలో పెట్టు.
ఏంది స్వామి లగేజ్లు ఎన్ని ఉన్నాయా అయినా చూడు, ఆటోకే సరిపోయింది మూడు ఆటోలు.
బ్యాగులు జాగ్రత్త. ఏ సల్మాన్ జాగ్రత్త బ్యాగులా.
ఓకే గాయ్స్, మనం అయితే ఇప్పుడు మూడు ఆటోలు అయితే తీసుకుని వెళ్తున్నాం.
ఓకే గాయస్, ఎన్ని ఉన్నాయి నీకు?
ఒకటి వచ్చేసి లగేజ్కి, మిగతా వచ్చేసి నలుగురు నలుగురు వెళ్తున్నాం.
మన మనకి సైడ్
That side
place ఇరికా, ప్లేస్ ఇరికా.
ఇరికి చేత.
ఇప్పటివరకు మాకు రూమ్స్ దొరకలేదు. వీళ్ళు ఇంటికాడ ఒక మాట చెప్పారు, ఇక్కడ ఒక మాట చెప్పారు. ఆడేం చెప్పారంటే అంతా మేము చూసి చేసుకుంటాం, పదా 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 అని చెప్పారు. ఇక్కడికి వచ్చేసరికి ఎవరు ఫోన్లు ఎత్తట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇంకోటి ఏంటంటే రూములు దొరకట్లేదు, చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే న్యూ ఇయర్ కదా, అందువల్ల ఒక్కొక్క రూము మనకి దాదాపు ఎయిట్ థౌజండ్ అట్లా పడుతుందంట. సో ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. ఇక్కడ లోకల్ ఆటో అన్నని మనం మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే సరే ఎట్లా ఒకటి చేద్దాం పదండి అని చెప్పి మూడు ఆటోలు అయితే మాట్లాడాము. కానీ లొకేషన్ అయితే సూపర్ గాయ్స్. మనకి ఫోన్ బయట పెడితే ఫోన్ బయట పెడితే ఎక్కడ చేసుకొని వెళ్ళిపోతారో భయం వేస్తుంది. ఎందుకు భయం వేస్తుంది అంటే నిన్న చెన్నై ట్రైన్లో అది వాళ్ళు లుంగి పైకి ఎత్తాడు చూడండి మొన్నాడు, ఇప్పుడే దించాడు. సో ఇప్పుడే మనం ఈ హోటల్ దగ్గరికి అయితే రావడం జరిగింది. దిగబా
కానీ కానీ
కాడద్దు మేము అన్న
వచ్చేసాము. ఇక్కడ ఎంత చెప్తాడో ఏమో తెలీదు, అంటే అమౌంట్ ఇంకా మాట్లాడలేదు. వాళ్ళు ఎంత మాట్లాడతారు ఏమో. ఏంద్రా
హాయ్ చెప్పమా, హాయ్ చెప్ప, hi చెప్ప.
ఎవర్రా? Hi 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 hi.
YouTube channel కొత్త
ఇక్కడ ఉన్నోళ్ళే మెయింటైన్ చేయలేక వస్తా ఉన్నారా, వాళ్ళ నువ్వు కొత్తగా పెడుతున్నావా?
నువ్వు కొత్త పెడతా మళ్ళీ. ఏమిరా బాలరాజు,
ఎవరా రే? రే బావా నువ్వు యూట్యూబ్ ఛానల్ పనికిరావురా.
వాళ్ళు సిచ్యువేషన్.
బాగుంది కానీ కొంచెం అమౌంట్ ఎంత చెప్తాడో ఏమో తెలియదు కదా, అదే మాట్లాడుకోవాలి ఒకసారి. ఒకవేళ అయితే ఇప్పుడే కూర్చున్నా.
ఏమైందిరా?
ఇది విల్లా అనుకుంటా, రిసార్ట్ లాంటిది. కేరళలో ఆటోలు ఎట్లా మాడిఫై చేపిస్తున్నారు చూడండి, అవుట్లుక్ చూడండి ఒకసారి. షేపు మన ఆటోల కన్నా ఈ ఆటోలు షేప్ వేరు.
చూడండి, ఇక్కడికైతే వచ్చాం కదా, ఇక్కడ పెద్ద షాక్ తగిలింది మాకు. ఏంటంటే ఏంటంటే ఓన్లీ టూ డేస్కి ఫార్టీ ఫైవ్ థౌజండ్ అనేది అడిగారన్నమాట రూమ్స్కి. సో మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత లోకల్ అతస్ లోకల్ వాళ్ళని మాట్లాడుకొని అట్లా ఇట్లా చేసి వేరే హోటల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ ఎంత చెప్తారో ఏందో తెలీదు. చాలా అంటే చాలా రిస్కీగా ఉంది. అంటే జనవరి ఫస్ట్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది కదా, అందువల్ల టూ డేస్కి నైంటీ థౌజండ్ వన్ ల్యాక్ అడుగుతున్నారు రూమ్స్కి. వేరే దగ్గరికి పోతున్నాం, ఏమవుతుందో ఏమో తెలీదు. సో నేనే చెప్తున్నా ఆటో. ఇప్పుడు వేరే హోటల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ ఎట్లా ఉంటుందో ఏమో తెలీదు. ఏంది బావు, రెండు రోజులకి తొంభై వేలు అంట, రెండు రోజులకి తొంభై వేలు అంట ఓన్లీ స్నానం చేసి పండుకునేదానికి. ఉదయానంతా తిరిగి వస్తాం కదా, మళ్ళీ నైట్ వచ్చి పండుకునేదానికి తొంభై వేలు అంట. అది కూడా మంచి రూమ్స్ అంటే మంచి రూమ్స్ కూడా కావు, ఏదో ఉన్నాయంటే ఉన్నాయి. రూమ్ తీసుకుంటామా రోడ్ల మీద పడుకుంటామా let's watch. బాధగా ఉంది, ఇంత దూరం ప్రయాణించి లాస్ట్ రూమ్ దగ్గర ఇదైపోతున్నాం అంటే బాధగా ఉంది. గైస్ ఫైనల్గా రూమ్స్ అయితే దొరికాయి మాకు. ఫైనల్గా రూమ్స్ అయితే దొరికాయి. పర్ రూమ్ వచ్చేసి మనకి
ఏంది ఇది?
సెవెంటీ. ఏ నేనేం చేసేదిరా, ఎవరు చేసిన పనులురా ఇదంతా, ఎవరు చేసిన పనులురా ఇదంతా.
ఏంది చెప్పి ఇదే ఏందని కాదు ఇదే.
ఆఖరికి కళ్ళు తిరగతా మొత్తం అసలు అట్లా చేసి ఒక ఒక మంచి దగ్గరే రూమ్ దొరికిందని చెప్పి అనుకుంటున్నాము. అది వచ్చేసి బీచ్ దగ్గర అన్నమాట ఇది రూము. ఒక మంచి వ్యూ చూపిస్తాను. రే కరీంలాడరా, రే కరీంలాడా. సో అయితే మనకి ఒక two one minute one and half minute మన రూమ్ నుంచి బీచ్కి వన్ అండ్ హాఫ్ మినిట్లో మనం ఇక్కడికైతే బీచ్ దగ్గరకైతే వచ్చే రావచ్చు. సో మీకు మంచి లొకేషన్ చూపిస్తాను. న్యాయం జరిగింది కదరా.
అబ్బా హెవీ
బా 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 బా
ఏమైనా ఉందా బీచ్ అసలు? బా
జరగా అడగొస్తుంది అడగొస్తుంది బా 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 బా.
బీచ్
రే ఎంత ఫారినర్ రా, ఇక్కడ ఫారినర్ కూడా వచ్చున్నారు. రే ప్రశాంతంగా ఉందిరా. మనల్ని ఎవరు కానీ రే మన మనల్ని ఎవరు గుర్తు కూడా పట్టారు తెలుసా.
చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుందిరా.
పద పద సల్మాన్
రియాజ్
ఎవరిని కనుక్కోవాలా సల్మాన్.
మనం మామూలుగా తీసుకోవాలి, మనం అయితే ఇక్కడ వచ్చిన తర్వాత తీసుకోవాలనుకున్న రూమ్ ఏదో చూపిస్తా చూడండి. మీకు అక్కడైతే కనిపిస్తుంది అది. యాక్చువల్లీ అది తీసుకోవాలా, ఇక్కడైతే అది అవైలబుల్ అయితే లేదనమాట. సో దానికోసం ఇక్కడ మనం ఒక వన్ మినిట్ ఇక్కడ నుంచి నడిచి బై వాక్ వెళ్ళిపోవచ్చు. బీచ్ వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది గాయస్ చూడ. ఇక్కడైతే ఫారెన్, ఇక్కడ ఎక్కువ ఫారెన్ వాళ్ళు ఎక్కువ అనమాట.